భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో బాగ్ లింగం BRTU కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. దేశవ్యాప్తంగా నవంబర్ 29న చేపట్టనున్న సమ్మెకు సంఘీభావంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేయబోయే నూతన 4 లేబర్ కోడ్స్పై తమ తీవ్ర నిరసనను వ్యక్తం చేస్తూ BRTU రాష్ట్ర కమిటీ అధ్యక్షులు జి. రాంబాబు యాదవ్ తెలిపారు. కేంద్ర ప్రభుత్వం 29 రాష్ట్ర కార్మిక చట్టాలను ఐకీకరించి కొత్తగా 4 లేబర్ కోడ్స్ రూపకల్పన చేసిన విషయం తెలిసిందే. ఈ చట్టాలు పూర్తిగా కార్మిక వ్యతిరేకంగా ఉన్నాయని, కార్మికుల శ్రేయస్సు, రక్షణ, భద్రతలను పక్కనబెట్టి కార్పొరేట్లకు అనుకూలంగా అమలు చేస్తున్నాయని ఆయన విమర్శించారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా ట్రేడ్ యూనియన్లు, కార్మిక సంఘాలు, రాజకీయ సంస్థలు ఈ చట్టాలకు వ్యతిరేకంగా ఆందోళనలు చేపట్టాయని, BJP ప్రభుత్వాన్ని వెనక్కి తగ్గించే వరకు పోరాటం కొనసాగుతుందని రాంబాబు యాదవ్ పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో నవంబర్ 21 నుండి కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న విధానాలను తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు.